Hi friends, Balaji memes YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, తిరుపతిలో మనం రూమ్స్ తీసుకుంటాం కదా, అంటే ఉచితంగా రూములు తీసుకుంటాం కదా, ఆ రూమ్లు లోపల ఏ విధంగా ఉంటాయి అనేది వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనం లోపలికి ఎంట్రీ ఇవ్వగానే ఈ విధంగా అయితే ఉంటాయి. రెండు బెడ్లు అయితే ఉంటాయి, చూస్తున్నాం కదా. రెండు బెడ్లు, రెండు దుప్పట్లు, రెండు తల కింద పెట్టుకోవడానికి రెండు దిండ్లు. ఇంకా ఇక్కడ అల్మార్ ఇస్తున్నారు. ఇక్కడ అల్మార్లో బట్టలు కానీ ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి మనకు ఒక అద్దం ఉంది చూసుకోవడానికి. ఇక్కడ హ్యాంగర్ ఉంది, అంటే బట్టలు తలిగించుకోవడానికి ఒక అద్దం ఉంది. ఇక్కడ చూస్తాం కదా. మనకి ఇంకా లోపలికి ఎంట్రీ ఇస్తే మళ్ళీ లోపలికి వేస్తే మళ్ళీ ఒక రూమ్ ఉంటుంది. అందులో ఒక మంచం ఉంటుంది, అంతే. దానిపైన బెడ్ ఇట్లా అలాంటివి ఏం లేదు, మామూలుగా అయితే ఉన్నాయి. అల్మార్లు ఉన్నాయి. ఇంకా మనకు ఒకటి వాష్రూమ్ అండ్ బాత్రూమ్ రెండు అయితే ఉన్నాయి. స్నానం చేసుకోవడానికి వాష్రూమ్, ఇక్కడ బాత్రూమ్, బాతింగ్ చేయడానికి బాత్రూమ్ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. రూమ్ అయితే రూమ్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి. అంటే ఎప్పటికప్పుడు, అంటే ఎందులో తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసే వాళ్ళు ఎప్పటికప్పుడు దీని అయితే క్లీన్గా అయితే పెడతారు అన్నట్లు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. మనం వెళ్ళిపోగానే మళ్ళీ వాళ్ళు వచ్చి దాన్ని మంచిగా నీట్గా క్లీన్ చేసి వెళ్తారు అన్నట్లు. మళ్ళీ నెక్స్ట్ వేరే వాళ్ళు వచ్చేటానికి వాళ్ళకి మంచిగా కనబడడానికి. ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా తిరుపతికి వచ్చి ఇట్లా ఫ్రీ రూమ్స్లో అయితే ఉన్నారా అయితే ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఈ ఫ్రీ రూమ్స్కి అయితే మనం టికెట్ అయితే బుక్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ అమౌంట్ అయితే కట్టాలి. అమౌంట్ కట్టి రూమ్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనం రూమ్ రూమ్కి వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత అప్పచెప్పిన ట్వంటీ ఫోర్ అవర్స్కి నీ అకౌంట్లో అయితే అమౌంట్ అయితే పడిపోతాను అట్లా. ఫోన్పే లేదా గూగుల్ పే అట్లాంటి దాని నుంచి పే చేస్తాం కదా, మళ్ళీ నీకు రిటర్న్ వచ్చేసాయి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు.